Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ recipe వచ్చేసి ఎంతో రుచికరమైన పల్లెటూరు స్టైల్ ఎగ్ పులుసు. ఈ ఎగ్ పులుసుని చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే, చాలా చాలా రుచికరంగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నోటికి కమ్మని రుచితో ఎగ్స్ కూడా చాలా రుచికరంగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఎగ్ పులుసుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువగా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర కాడలతో సహా కట్ చేసి వేసుకోండి. ఇలా పోపులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా రుచికరంగా, టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీరని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. తర్వాత ఎగ్ పులుసు రెడీ చేసుకోవడానికి 5 గుడ్లని ముందే ఉడికించుకొని రెడీ చేసుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఈ కారంని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పులుసు రెడీ చేసుకోవడానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఆయిల్లో కొద్దిసేపు కారం మగ్గిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
పులుపుని సరిచూసుకుంటూ మనం వాటర్ పోసుకోవాలి. ఈ పులుసుని మరిగించుకోవాలి. ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా ఫోర్క్ స్పూన్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం ద్వారా పులుసు అనేది ఎగ్గులోకి పోయి ఎగ్ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న ఎగ్స్కి మొత్తం ఇదే విధంగా ఘాట్లు పెట్టుకొని వీటిని పక్కన పెట్టేయాలి. పులుసు మరిగేటప్పుడు అందులో మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ పులుసు కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు మరిగేటప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతి పౌడర్ వేసుకోవాలి. ఓన్లీ జీరా పౌడర్, మెంతి పౌడర్ రెడీగా ఉంటే చాలు. మనం ఎలాంటి మసాలాలు వేయకుండా ఎగ్గు పులుసుని చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇది పక్కా పల్లెటూరు స్టైల్ ఎగ్ పులుసు అండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా జీరా పౌడర్, మెంతి పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పులుసు కొంచెం చిక్కబడేంత వరకు దీన్ని ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. మనకి ఇక్కడ ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఇలా ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన గుమగుమలాడే పల్లెటూరు స్టైల్ ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఈ ఎగ్ పులుసులో ఎలాంటి మసాలాలు వేయలేదు, ఓన్లీ జీరా పౌడర్, మెంతి పౌడర్తో రెడీ చేసుకున్నామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇలా మసాలాలు వేయకుండా ఎగ్ పులుసు రెడీ చేసుకుంటే అన్నిటి ఫ్లేవర్తో టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే అంతేనండి, గుమగుమలాడే టేస్టీ ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్, చాలా రుచికరంగా ఉందండి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా రెడీ చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. పులుసు చిక్కగా అలాగే టేస్టీగా చాలా సూపర్గా ఉంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.